హలో అండి.
అందరికీ నమస్తే.
సో ఈ వీడియోలో ఏంటంటే మేము మా బేబీ జెండర్ని రివీల్ చేయబోతున్నాం. మాకు పుట్టింది పాప బాబా అనేది రివీల్ చేయబోతున్నాం. చాలా మందికి ఈ క్వశ్చన్ ఉంది. మేము ఎప్పుడైతే డెలివరీ వీడియో పెట్టామో అప్పటి నుంచి ఈ డౌట్ ఉందన్నమాట. మీకు ఎవరు పుట్టారు, మీకు పాప పుట్టిందా బాబు పుట్టిందా అని చాలా మంది క్వశ్చన్ చేశారు. ఇంకొంతమంది మీకు పాప పుట్టింది కంగ్రాచులేషన్స్ అని అన్నారు, మీకు బాబు పుట్టాడు కంగ్రాచులేషన్స్ అన్నారు. వాళ్ళకి వాళ్ళే కన్ఫర్మ్ చేసేసారు.
వేలల్లో.
చాలా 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 బాగున్నాయి కామెంట్స్ కూడా చూస్తూ ఉంటే ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు. అండ్ ఈ వీడియోలో మేము ఆ డౌట్ ఏదైతే ఉందో చాలామందికి, అండ్ ఎవరైతే కన్ఫర్మ్ చేసేసారో బాబు అని కన్ఫర్మ్ చేసిన వాళ్ళకి, పాప అని కన్ఫర్మ్ చేసిన వాళ్ళకి కూడా ఈ వీడియోలో కన్ఫర్మ్ అయిపోతుంది.
అంటే మాకు ఓవరాల్గా అయితే మాత్రం కావాల్సిందైతే పాపేనండి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల స్టార్టింగ్లో వచ్చేటప్పటికి ఏం చెప్పేశారు
చాలామంది నీకు బాబు పుడతాడు ఖచ్చితంగా, ఇదిగో ఇలా ఉంది నీకు సిమ్టమ్స్ ఇలా ఉన్నాయి, నీకు బాబు పుడతాడు. కొంతమంది నీకు ఏమో పాప పుట్టేటట్టుంది నీ సిమ్టమ్స్ చూసి అని అంటారు.
అని కొంతమంది అనమాట. ఇప్పుడు సీమంతానికి వచ్చినప్పుడు 2 రోజుల్లో డెలివరీ అయిపోద్ది, నీకు ఖచ్చితంగా పాపే పుడుతుంది, కలకల్లాడిపోతుంది నీ మొహం అని కొంతమంది. నువ్వు చాలా వీక్ అయిపోయావమ్మా, నీకు బాబు కన్ఫర్మ్ అని ఒకరు. కొంతమంది 6వ నెలకి స్కానింగ్కి వెళ్ళినప్పుడు ఆ స్కానింగ్ రిపోర్ట్ చూసి హార్ట్ బీట్ రేట్ ఎక్కువ ఉంది, బాబు పుడతాడు, కొంచెం అటు ఇటుగా ఏదో ఓవరాల్గా ఏదో చెప్తా ఉంటారు. అండ్ కొన్ని మీకు ఇప్పుడు స్క్రీన్ మీద ఒకటి ఇస్తాను, అది చూడండి. అండ్ అది చూసిన తర్వాత మీ ఏజు, మీకు ఎప్పుడు డెలివరీ కన్ఫర్మ్ అయింది, అప్పుడు లైక్ డెలివరీ అంటున్నా, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందో చూసుకున్న తర్వాత మీకు కూడా బాబో బాబో చూసుకుని దాంట్లో ప్రిడిక్ట్ చేసుకోవచ్చు అన్నట్టు అన్నారు కొంతమంది.
ఇవన్నీ కూడా మిత్సే అనమాట, కన్ఫర్మేషన్ ఏం లేదు.
జస్ట్ కొంచెం మన వరకు చెప్పడం వరకే కానీ మనం అంత కన్ఫర్మ్ అయింది అంటే మనకు కూడా అంత పెద్ద బెటర్ రిజల్ట్స్ అయితే మాకు రాలా.
సాటిస్ఫాక్షన్, మన సాటిస్ఫాక్షన్ కోసం అది అంతే తప్ప.
అండ్ ఓవరాల్గా మా ఎవరైతే బేబీ కోసం అంటే లైక్ జెండర్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం అయితే మాత్రం మాకు పుట్టింది పాప.
పాప.
I'm very happy అండి. అంటే like
We are very happy.
అదే మేము చాలా చాలా కష్టపడ్డామండి. అంటే లైక్ ఒక్కసారైనా 1% అయినా పాప పుట్టబోద్దా అంటే ముందుగానే మేము బాబు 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 అనుకుంటే పాప పుడతని కొంతమంది చెప్పారు. అందుకోసంగా అదొక ప్యాటర్ను. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఓవరాల్గా 95% బాబు అనేసారు. బాబు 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 అనేస్తే అరే మనకు కావాల్సింది పాప అయిపోయా. ఇప్పుడు వీడియోస్ కావచ్చు, అండ్ ఫాదర్కి డాటర్కి ఉండే రిలేషన్షిప్ని ఈ అమ్మాయిని ఎక్కువ ఎంజాయ్ చేయడం కావచ్చు, అన్ని విధాలుగా మాకు పాపే కావాలనుకొని ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాం. 10 ఏళ్ల ముందే నేను పేరు పెట్టుకున్న ధ్వని అని నా బిడ్డకి 10 ఏళ్ల ముందే అనుకున్నా.
Pregnancy Dhwanisha.
ధ్వనీష ధ్వనీష ధ్వని అని పెట్టుకుందాం. ఒకవేళ అబ్బాయి పుట్టేస్తే వాడు కూడా ధ్వనీష అని పెట్టి ధ్వని అని పెట్టుకుందామని ఎప్పుడో అనుకున్నాం. కానీ ఎక్కువ ధ్వని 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 అనే ఉండేదన్నమాట. కానీ మొత్తానికి
మాకు కావాల్సిన జెండర్ మాకు వచ్చేసింది.
వచ్చేసింది. మా బంగారు పాప మాకు పుట్టేసింది.
సో
మా లక్ష్మీదేవి మాకు ఇంటికి వచ్చేసింది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. వచ్చినప్పటి నుంచి నాకు చిన్న చిన్న చిడిలి గిడిలన్నీ ఎగిరిపోయాయి.
ఒక అదొక ఇబ్బంది అని ఇదొక ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటా కొంతమంది అంటూ ఉంటారు, లక్ష్మీదేవి వచ్చింది ఉంటే మొత్తం అంతా తుడిచేస్తుంది అనేసి. నిజంగా అండి, నేనైతే 100% నమ్ముతున్నా దీన్ని, ఎందుకంటే నేను ఫేస్ చేశాను. 5-6 సంవత్సరాల నుంచి నాకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే చిన్న చిన్నవి ఉన్నాయో అవి కూడా అసలు మొత్తం మాయమైపోయాయి, ఏం లేవు.
అడుగు పెట్టింది లక్ష్మీదేవి,
అడుగు పెట్టింది నా బంగారు తల్లి, సూపర్ అంతే.
అంతా. సో మాకైతే ఫస్ట్ నుంచి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి మాకు పాపనే ఉండేది కాబట్టి మేము ఇదిగో పాప అలా చేస్తుంది, ఇదిగో పాప ఇలా ఉంటుంది, పాపకలాగా పాపకి ఇలాగా అనుకుంటూ ఉన్నాం.
వీడియోస్లో కూడా నాన్నకి పాపకి మధ్య ఉన్నప్పుడల్లా ఈ పిల్ల మనం బాబు అనుకున్నాంలే అమ్మా, నువ్వు ఆ వీడియో చూడబాకలే అని ఈ పిల్ల స్లైడ్ చేసేసేది. ఇంకా అబ్బా,
ఎందుకంటే ఒకవేళ ఇంత మనం పెట్టేసుకుంటున్నాము, హోప్స్ పెట్టేసుకుంటున్నాము, ఒకవేళ ఆ మూమెంట్లో బాబు పుట్టేస్తే మనం ఏమైనా డిసప్పాయింట్ అయిపోతామా అంటే చిన్న డిసప్పాయింట్ కూడా ఉండకూడదు, మన బేబీ కాబట్టి ఏ డిసప్పాయింట్ ఉండకూడదు కాబట్టి మేము సర్లే ఇంకా
అవును, ఓవరాల్గా ఫస్ట్ బాబు అని అనుకునేసాము. బాబు బాబు అనుకుంటే ఆ క్షణంలో దేవుడైనా కనికరిస్తే పాప అయితే మేము చాలా సంతోషపడతాం కానీ కాబట్టి ముందుగానే బాబు అనుకునేద్దాం. మన బాబుని మనకు పుట్టిన తర్వాత లైక్ మనమైతే కొంచెం దాన్ని సాడ్గా అనుకోకూడదు, ఏంది వీడు వచ్చేసాడు ఏంది అని అనుకోకూడదు అని చెప్పేసి బాబు బాబు అనుకున్నాం.
అలాంటి ఫీలింగ్ రాకూడదు అని చెప్పేసి బాబుగానే ఫిక్స్ అయిపోదాము. ఒకవేళ పాప పుడితే చాలా హ్యాపీ, బాబు పుడితే కూడా హ్యాపీగా ఉండాలి కాబట్టి అని చెప్పేసి మా మైండ్లో మేము ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం బాబు పుట్టాలని.
పెట్టేసింది.
అండ్ ఈ స్కానింగ్లో కూడా మాకు కనిపించింది అనమాట, నా పోలిక అంటే సైడ్ నుంచి నా పోలికలా కనిపించింది.
చూసినప్పుడు ఆ 4D స్కాన్లో కొంచెం పాపను చూసాం మేము. చూసినప్పుడు అయితే మాత్రం ఏమనిపించింది, ఈ పిల్ల మొక్కలతోనే ఉన్నింది అప్పుడు. ఈ పిల్ల మొక్కలు ఇంకా మళ్ళీ ఆడ కూడా దెబ్బే, బాబే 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 అని అనుకున్నాం.
99 పాయింట్ ఫిక్స్ అయిపోదామని.
అమ్మా
అండ్ ఈవెన్ నాకు డెలివరీ టైంలో కూడా సి సెక్షన్ చేస్తున్నారు కదా, లైక్ మత్తుంది, అనెస్థీషియా ఇచ్చారు కాబట్టి మత్తులోనే ఉన్నాను. పొట్టలోంచి తీసినట్టు తెలిసింది, సౌండ్స్ ఏం రాలే, చాలాసేపటి వరకు సౌండ్ రాలే.
క్వా క్వా.
పొట్టలోనే ఉందా బేబీ, తీసేశారా, ఏం జరుగుతుంది నాకేం తెలియదు. కళ్ళకి మాస్క్ వేసేసి ఉన్నారు, ఏం జరుగుతుంది బయట, ఇంకా ఏడుపు కూడా వినిపించట్లేదు ఏంది అనుకుంటూ ఉన్న సమయంలో రెండే రెండు సార్లు కెవు కెవు అనింది. ఆ సౌండ్ విని ఓకే బాబు పుట్టాడులే అని నేను చాలా ఓకే హ్యాపీగానే ఫీల్ అయ్యాను. వన్స్ బేబీని వాష్ చేసేసి అంతా నా దగ్గరికి తీసుకొచ్చి ఇదిగో అమ్మా,
అసలు ఈ పిల్ల కంటే ముందు నాకు చూపించారు, బేబీ వాళ్ళ ఫాదర్ ఎవరు అని అన్నారు. లోపలికి వెళ్తే పాప అన్నారు. బా
చూసే ఉంటారు ఆ వీడియోలో బయటకు వచ్చిన తర్వాత అతని రియాక్షన్.
అసలు మామూలు హ్యాపీ కాదు. అండ్ ఇంకొకటి, ఈ పాప ఓకే, ఆ పాపకి ఏమైంది ప్లీజ్ ఆ పాప చూపించండి. దాంట్లో కొంచెం 50% ఎంజాయ్ చేశారనమాట. బయటకు వచ్చేసిన ఈ పాప కూడా వచ్చేసిన తర్వాత 100% మనం వాళ్ళందరినీ గెలుచుకొని వచ్చింది మా పాప. 95% అందరూ బాబు బాబు అన్నారు. నా బిడ్డ
98.9% దగ్గర దగ్గర
అనుకోవచ్చు, అంత అనుకోవచ్చు, అందరూ ఇంకా ఫిక్స్ అయిపోయింది అన్నట్టు అనమాట.
బాబు అనేసారు. ఇంకా అంటే అవి కూడా ఎలా ప్రెడిక్ట్ చేశారనంటే వీళ్ళ మదర్కి ఫస్ట్ అబ్బాయి పుట్టారు, మా మదర్కి ఫస్ట్ అబ్బాయి పుట్టారు.
ఇంకా అసలు అందరి ప్రిడిక్షన్స్ అన్నీ ఫెయిల్.
అలా ఆ విధంగా ప్రెడిక్ట్ చేశారు.
అలా కూడా ఏ విధంగా వేసుకున్నా కూడా అన్నిటినీ క్లోజ్ చేసేసి నేనే వస్తున్నాను అని చెప్పి వచ్చేసింది.
అన్ని ప్రిడిక్షన్స్ని దాటేసి మీరు ఏదైతే మీకు ఎవరైతే కావాలో నన్నే కోరుకున్నారు కాబట్టి.
అంటే గట్టిగా ఎవరో మీలోనే బాగా గట్టిగా కోరుకునేసారండి మా కోరిక తీర్చడం కోసం. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాదాభివందనాలు నా సైడ్ నుంచి, నా బంగారు సైడ్ నుంచి అండ్ నా బిడ్డ సైడ్ నుంచి. ఎందుకంటే మా దాకా వచ్చేసింది కదా, ఇంకా చాలా హ్యాపీ,
నిజంగా అసలు ఈ హ్యాపీ మూమెంట్ని ఈ విధంగా చెప్తున్నాము. మేబీ దగ్గరగా ఉంటే ఇంకా చాలా బాగా చూపించుండే వాళ్ళం మేము.
చాలా హ్యాపీగా ఉందండి మాకు.
నిజంగా అంత హ్యాపీ అని అంటే ఈవెన్ నేను ఆ టైంలో నేను ఫీల్ అవ్వలేకపోయాను. నేను అప్పుడే ఆపరేషన్ అప్పుడే జరిగింది కాబట్టి నేను ఆ ఫీల్ని ఎంజాయ్ చేయలేకపోయాను బట్ స్టిల్ ఆ ఫీల్ అయితే నాకు ఇంకా గుర్తుంది. వాళ్ళు అంటే ఆ మత్తులో ఉన్నప్పుడు కూడా నన్ను లేపి ఇదిగోమ్మా నీకు పాప పుట్టింది చూసావా అని అనగానే ఆ మత్తులో ఉండేది కూడా నేను ఎక్కడికో వెళ్ళిపోయా. అయ్యా పాప పుట్టేసింది మా బుజ్జికి అని చెప్పేసి నేను ఇప్పుడు బయటకు తీసుకెళ్తే మా బుజ్జి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ మత్తులో కూడా నేను ఇతని గురించి ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో కోరిక ఒక ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ చూసి వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్, వాళ్ళు ఆడుకుంటూ ఉంటే ఇవన్నీ కూడా నాకు చూడాలని కోరిక అనమాట. అంటే ఇతను వాళ్ళ డాటర్తో ఎలా ఆడుకుంటాడు ఏందని.
అంటే బాబు 5 ఏళ్ళు అందం అండి, మహాలక్ష్మి కదా, 25 ఏళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు ఆ క్యూట్నెస్ అలానే ఉంటుందని నా ఫీలింగు, నా అభిప్రాయం. అండ్ మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు.
Dad's little princess.
నా బంగారు తల్లి
సో ఆ మూమెంట్స్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం.
పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పిల్లని వదిలి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది పెద్దగా ఏం లేదనమాట. మహా అంటే ఉన్నప్పుడల్లా కూడా భయంగానే పోయేవాడిని. బయటికి వెళ్ళినప్పుడల్లా ఫోన్లు చేస్తూ ఉండేది, పాపకి ఏమైంది పాపకి ఏమైంది. ఎంతైనా కూడా మన దగ్గరికి వచ్చేటప్పటికి మన అమ్మ మన నాయన మనల్ని ఎట్ట పెంచారో పక్కన పెట్టేస్తే మనకి బిడ్డ పుట్టిన తర్వాత ఆ వ్యవహారం అర్థం అవుద్దండి నిజంగా. అబ్బా,
వాళ్ళ మమ్మీ ఇక్కడ మా అత్తగారు ఇక్కడ పసుపు పూస్తుంటే స్నానం చేయించి మా చిన్నగా మా ఏంది మా చిన్నగా మా అంటున్నారు.
అవన్నీ మళ్ళీ మా అమ్మ వింటది, మళ్ళీ నన్ను
<laughs>
ఎందుకు తిట్టిపిస్తావు.
సో మాకు తెలీదురా, మేము చిన్నప్పటి నుంచి నిన్ను పెంచాం కదా, ఎంతమందిని పెంచాను నేను, 6 మందిని స్నానం చేయించాను, నీకు ఇప్పుడు వచ్చింది నువ్వు ఇప్పుడు ఇది చేస్తున్నావా అని చెప్పేసి పాపం అంటూ ఉన్నారు. అక్కడ కూడా కనిపిస్తుంది అనమాట డాడీ లవ్ ఎంత ఉంది ఏంటనేది.
నా చిన్ని చిలుకు,
చిలుకు అంట, పెద్ద చిలుక అంట, చిన్న చిలుక అంట.
నా పెద్ద చిలుకు, నా చిన్ని చిలుకు,
సో మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది.
చిన్ని చిలుకమ్మ.
ఈ హ్యాపీనెస్ని నిజంగానే మీతో షేర్ చేసుకోవడానికి మేము కూడా, మీరు ఎలా అయితే వెయిట్ చేశారో మేము కూడా చాలా వెయిట్ చేసాం. కాకపోతే ఈ వీడియోస్ సెగ్మెంట్ వైజ్గా వెళ్తే బాగుంటుంది.
అవునండి, ఒక క్యూలో ఒక ఆర్డర్లో వస్తే బాగుంటుందనే ఉద్దేశం మీద నిదానంగా పెట్టుకుంటూ వస్తున్నాము.
చాలా మంది వెయిట్ చేశారు.
మేము అంటే వీడియోల్ని ఒక్క మాటతో కట్ చేయలేము కాబట్టి ఒకే వీడియోలో అన్నీ చెప్పలేక అండ్ ప్రతి ఒక్క సందర్భాన్ని సంతోషంగా మేము తీసుకుంటున్నామండి.
చెప్పండి అయ్యా
And thank you so much అండి. Thank you very very much. నాకు నా పాప దక్కేలా మీరు బ్లెస్ చేసినందుకు, మీ అందరూ బాగా గట్టిగా కోరుకోవడం వల్ల నాకు నా బిడ్డ దొరికేసింది. ఇద్దరు చాలా హెల్తీగా, ఇప్పుడు నాకు ఇద్దరు మహాలక్ష్ములు ఇంటికి. ఒక మహాలక్ష్మి ఉంటే అంటే కలకలలాడిపోతుంటుంది, ఇంకొక బంగారు తల్లి వచ్చేసింది. నాకు చాలా హ్యాపీ.
ఆ హ్యాపీనెస్ని చూసారు కదా, ఈ హ్యాపీనెస్ని నేను చూడాలని నేను కోరుకున్నాను. నాకు పాప కావాలి అన్నట్లుగా.
హ్యాపీనెస్లో ప్రతిసారి ఈ పిల్ల ఏడ్ చేస్తుందండి, తలనొప్పి నా కొడుకు ఈడ.
<laughs> సో చాలా ఎమోషనల్ అయిపోతా నేను ఈ బాండింగ్ చూస్తే, అంటే ఇతని హ్యాపీనెస్ని చూస్తే నాకు ఎమోషన్ వచ్చేస్తుంది. మాకైతే పాప పుట్టింది ఎన్నిసార్లు చెప్పినా మాకు తక్కువే.
మా చిన్ని చిలుకు
ఎవరన్నా ఫోన్ చేసి అంటే వీడియోస్ చూసి ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఫోన్ చేస్తారు కదా, ఏ ఎవరు పుట్టారు ఏంటి వీడియో చూసాను అట్లా ఇట్లా అంటే పాప పుట్టింది అని చాలా హ్యాపీగా చెప్పుకుంటున్నాం మేము.
పాప అని నేను చాలా
చాలా బాగుంది ఆ ఫీల్.
అవును.
నెక్స్ట్ ఎవరు పుట్టినా ఓకే, పాప పుట్టినా ఓకే, బాబు పుట్టినా ఓకే.
ఈ పిల్లకి చిన్న చెల్లెలు అవుతుంది, అదొక బుడ్డ చిలుకు. ఇంకోటి ఒకవేళ బాబు పుట్టాడు అనుకో, ఏమద్ద ఉండి సంకలేసుకుని తిరుగుతూ ఉంటాం అంతే.
అంతే. బట్ ఫస్ట్ అయితే మాకు పాప పుట్టేసింది.
ఫస్ట్ పాప మాకు కావాల్సింది పాప, బంగారు కొడుకు పుట్టేశాడు.
చాలా చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ మనకి ఇంకా ఈ పురుడు కావచ్చు, పురుడు వీడియో నెక్స్ట్ వస్తుంది,
వస్తుంది, చేసుకుంటున్నాము.
నెక్స్ట్ పురుడు చేసుకుంటున్నాము, పురుడు కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత మేము ఉయ్యాల్లో వేస్తాము, అది నెక్స్ట్ అన్నమాట. సో
ఇంకా మా అంతా ఇంకా సెలబ్రేషన్స్ సెలబ్రేషన్స్, ఇంకా పండగే పండగ.
మేము ఎలాగో మాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఆ ఇంట్రెస్ట్ మొత్తం ఆ పాప మీదకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. ఆ ఇంట్రెస్ట్తో ఒక్కోటి ఒక్కోటి సెలబ్రేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి, వీడియోస్.
వస్తూనే ఉంటాయి. మొత్తానికైతే అంత సంతోషం అండి. మాకు పాప పుట్టేసింది, పాప పుట్టేసింది. Very happy. Thank you, thank you so much. మా పాప ఆల్రెడీ నిద్రపోతుంది కాబట్టి ఆ పిల్ల సైడ్ నుంచి కూడా thank you.
Thank you.